యాదాద్రి భువనగిరి జిల్లా ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ కంపెనీలో భారీ పేలుడు సంభవించి ముగ్గురు మృతి చెందారు. మోటకొండూరు మండలం కాటేపల్లిలో నిన్న సాయంత్రం జరిగిన ఘటనలో భవనం కుప్పకూలింది. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి ఈశ్వరాచారి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
మోటకొండూరు మండలం కాటేపల్లిలోని ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ కంపెనీలో అయితే నిన్న సాయంత్రం ఐదు గంటల సమయంలో భారీ పేలుడు సంభవించింది. ఈ భారీ పేలుడు దాటికైతే ఒక్కసారిగా ఏ వన్ ఏ ఎయిటీన్ బ్లాక్ లో అయితే ఆ భవనం మొత్తం కూడా కుప్పకూలిన పరిస్థితి ఉంది. అదేవిధంగా వంద మీటర్ల వరకు కూడా భూమి కంపించిన పరిస్థితి కూడా నెలకొంది. అయితే ఒక్కసారిగా ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులందరూ కూడా భయాందోళనకు గురయ్యారు. ఈ ఘటనలోనే ఆ ఈ భవనానికి శిథిలావస్థ కింద మొత్తం కూడా ఇద్దరు కార్మికులు కూడా చిక్కుకుపోయి ఇద్దరు చనిపోయారు. అందులో ఆ సందీప్, అదేవిధంగా దేవి చరణ్ అనే ఇద్దరు కార్మికులు కూడా ఘటనా స్థలంలోనే ఆ శిథిలాల కింద చిక్కుకుపోయి మరణించారు. అదేవిధంగా మరో నలుగురికి అయితే తీవ్ర గాయాలయ్యాయి. అయితే ఆసుపత్రి తరలిస్తున్న క్రమంలో నరేష్ అనే మరొక కార్మికుడు కూడా మృతి చెందారు. మొత్తం కూడా ఈ ప్రమాదంలో ముగ్గురు మృతి చెందారు. దీంతో ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి స్థానికులు, అదేవిధంగా కార్మికులు కూడా పెద్ద ఎత్తున ఆందోళన దిగారు. తమ చేయాలని చెప్పి, అదేవిధంగా మృతి చెందిన కుటుంబ తమ కుటుంబ తమ కుటుంబ పెద్ద పోయాం, తమకు న్యాయం చేయాలని చెప్పి కూడా ఆందోళన నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనం కంపెనీ వద్ద ఉన్నాం. ఇక్కడ కొంతమంది కార్మికులు, అదేవిధంగా స్థానికులు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ ప్రమాదం ఏ సమయంలో జరిగింది, మొత్తం ఎంతమంది మృతి చెందారు, మీ ప్రధాన డిమాండ్ ఏంటి?
సుమారుగా నాలుగున్నర ప్రాంతంలో ఇక్కడ ప్రమాదం జరిగింది. మేము చాడా అనే గ్రామం సంబంధించిన వ్యక్తిని. ఇక్కడ స్థానికంగా లోకల్ లీడర్ మేనేజ్ చేస్తూ అనాథరైజ్డ్ బిల్డింగ్స్ కూడా ఉన్నాయి. లోపల అనాథరైజ్డ్ బిల్డింగ్లో ఇన్సిడెంట్ జరిగిందని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. ప్రమాదం జరిగిన ఐదు గంటల వరకు ఫైర్ కానీ లోపల ఎలాంటి ఫైర్ ఫైర్ సేఫ్టీ కానీ ఎలాంటిది లేదు. ఫైవ్ ఫైవ్ అవర్స్ వరకు ఫైర్ ఇంజన్ రాలేదు. ఇక్కడ ఇక్కడ జరిగిన ప్రమాదంలో ముగ్గురు ముగ్గురు ఇద్దరేమో స్పాట్లో తునాతునకలయ్యారు. ఒక అతను హాస్పిటల్లో చేస్తూ చనిపోయాడు. అందులో ఇద్దరు శ్రీకాంత్ అనే వ్యక్తి సిక్స్టీ పర్సెంట్ కాలిపోయిండు, ఒక అతను ఎయిటీ పర్సెంట్ కాలిపోయాడు. ఆ ఇద్దరు కూడా చాలా క్రిటికల్ వెంటిలేటర్ పైనే ఉన్నారని తెలుస్తుంది. ఇక్కడ మాకు మా మా ప్రధాన డిమాండ్ ఏంటంటే ఇక్కడ అనాథరైజ్డ్గా లోకల్ నాయకులకు డబ్బులు ఇచ్చి మేనేజ్ చేస్తూ ఇప్పటి వరకు యూనియన్ ఇక కార్మికుల హక్కుల
తన దేవుడిని
హరిస్తున్నారు. ఇక్కడ లోకల్ కాంట్రాక్టరు తన డబ్బు తన తన జేబు నిండిందే చూసుకుంటున్నారు తప్ప ఇక్కడ కార్మికులకు ఎలాంటి అష్యూరెన్స్ కానీ జాబ్ అష్యూరెన్స్ కానీ కేవలం రెండు వందల రాను
రెండు వందల రూపాయలతోటి
ఉపాధి హామీ కూలికి పోయినా రెండు వందల రూపాయలు వస్తుంది. ఇక్కడ అదే రెండు వందల రూపాయలతోటి ఎక్స్పర్ట్స్ ఎక్స్పర్ట్ చేయాల్సిన పనిని లోకల్ లీడర్లు లోకల్ పిల్లలతోటి టెన్త్ ఇంటర్ ఫెయిల్ అయిన వ్యక్తులతో చేపిస్తున్నారు. ఎక్స్పర్ట్ పనులు ఎక్కువ చేయాల్సి వస్తుంది.
ప్రాణాలతో చెలగాటమాడి ఇలాంటి ఇది ఒక ఇది ఒకటే కాదు, ఇంతకుముందు కూడా లోపల లోపల చాలా ఇన్సిడెంట్స్ జరిగాయి. వాళ్ళు బయటికి రాకుండా లోపల లోపలనే చేశారు. ఇది మా ప్రధాన డిమాండ్ ఏంటంటే ఇక్కడ కంపెనీ ఉండొద్దు. ఒకవేళ కంపెనీ ఉండాలనుకుంటే దానికి సంబంధించిన అన్ని ప్రికాషన్స్ తీసుకొని కంపెనీ నడిపించాలని మేము కోరుకుంటున్నామండి.
చెప్పండి, మనతో పాటు కొంతమంది యూనియన్ నాయకులు అదే కార్మికులు ఉన్నారు. చెప్పండి, ఈ ఈ ఘటన ఏ సమయంలో జరిగింది, అదేవిధంగా నిన్న ఎంతమంది చనిపోయి పదార్థాలు ఇక్కడ తయారు చేస్తుంటారు?
మంది కాటపల్లి యూనిట్ వాళ్ళు.
ప్రైమర్ ఎక్స్ప్లోజివ్ పెద్ద కందుకూరు యూనిట్లో పనిచేస్తాము. ఇక్కడ ఉన్న వాళ్ళము కొంతమంది కాటపల్లి యూనిట్ వాళ్ళు కూడా ఉన్నట్టున్నారు. ప్రమాదము నాకు ఐదు పది నిమిషాలకు నాకు ఇక్కడ ప్రమాదం జరిగిందని సమాచారం అందింది. వెంటనే ఏరియా హాస్పిటల్, తర్వాత కస్తూరి హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఉన్న క్షతగాత్రులను నేనే వారి పరిస్థితి కొంచెం నాకైతే విషమంగానే అనిపించింది.
తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత రెండు శవాలు శిథిలావస్థలో ఉన్నాయి. నైట్ ఆ టైం వరకు తీసి పోస్ట్ మార్టం పంపించడం జరిగింది.
రెండు శవాలు శిథిలావస్థలో ఉన్నాయి.
మేమైతే.
నైట్ ఆ టైం వరకు తీసి పోస్ట్ మార్టంకి పంపించడం జరిగింది. కానీ మేమైతే మీ యాజమాన్యాన్ని మేము అనేది ఏమడుగుతున్నామంటే ఇక్కడ మేము పనిచేయం కాబట్టి ఇక్కడ సేఫ్టీ ప్రికాషన్స్ మా దగ్గర మాత్రం మా జరిగిన ఇన్సిడెంట్లో దాదాపు సేఫ్టీ ప్రికాషన్స్ మేము.